అందరికీ నమస్కారం, నేను మీ దుర్గారావు. చూస్తున్నారు ఇదంతా MTU 7036 Swarna Masuri వారు అంటారు కదా, ఇది తొలకరికి అయితే మనం నాట్లేయడం జరిగింది. అయితే పక్క పొలం తొలకరికి వెదజల్లడం జరిగింది అనమాట. వెదజల్లడం అంటే ఎకరాకు ఒక 5 గుంచాల విత్తనాలు దమ్ము చేసి శుభ్రంగా చేను అయితే సాపు చేసి జల్లేస్తారు. దీనివల్ల ఊడుపు ఖర్చులు అయితే కలిసి వస్తాయి. కానీ వాతావరణం అనుకూలించకపోతే ఇలా పడిపోయే సూచన ఎక్కువ ఉంటుంది అనమాట. చూస్తారు కదా, శుభ్రంగా పడిపోయింది. ఈ వర్షాకాలం వచ్చినప్పుడు ఇలా పడిపోద్ది, నీరు ఉండిపోతుంది, పంట నష్టం ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే తొలకరికి ఇలా ఊడ్చుకోవడం వల్ల ఎక్కువ శాతం నిలబడి ఉంటుంది అనమాట. అంటే బాగా ఎరువు కూడా ఎక్కువ వేసుకోవడం వల్ల కూడా చేలు మెత్తబడిపోయి పడిపోయే అవకాశాలు ఉంటాయి. అయితే ఊడుపు ఊడ్చుకోవడం వల్ల కొంచెం బెనిఫిట్ ఏంటంటే పడిపోకుండా ఉంటుంది అనమాట. తొలకరికి ఊడుపు ఊడ్చుకుని దాల్వాకి ఎదజల్లుకోవాలి. ఎలాగైతే కొంచెం అవకాశాలు పడిపోయే అవకాశాలు తక్కువ ఉంటాయి అన్నమాట. అండ్ మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయమని మిమ్మల్ని అడుగుతున్నాను. అండ్ thank you. చూసారు కదా, పడిపోయింది పాపం చేయనంతానే. And thank you.